Yogi Adityanath ప్రస్తుతం ఈ పేరు మారుమోగుతుంది. యూపీలో గ్యాంగ్స్టర్ల గుండెల్లో రైళ్లు పరిగెట్టించిన సింహం. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ విషయంలో అస్సలు తగ్గేదిలే అంటూ ఉగ్ర నరసింహ అవతారంలో ఉక్కుపాదం మోపారు. యూపీ అంటేనే గతంలో గ్యాంగ్స్టర్లకు అడ్డాగా ఉండేది. కానీ yogi యూపీ పాలన పగ్గాలు చేపట్టాక వాళ్ళని ఏరిపారేశారు. శాంతి భద్రతల విషయంలో మొదటి నుంచి అత్యంత కఠినంగా వ్యవహరించే yogi adityanath పేరు మోసిన నేరస్తులకు, అక్రమ డ్రగ్ డీలర్లకు, ఆయుధాల స్మగ్లర్లకు, సైబర్ నేరగాళ్లకు, ఎగ్జామినేషన్ మాఫియాకు చుక్కలు చూపించి వాళ్ల గుండెల్లో రైళ్లు పరిగెట్టించారు. ఎక్కడికక్కడ అక్రమార్కుల పని పడుతూ బుల్డోజర్లు, ఎన్కౌంటర్లతో ఏరిపారేస్తూ దోపిడీదారులకు నిద్ర లేకుండా చేస్తున్నారు. దీంతో కరడుగట్టిన నేరస్తులు సైతం హడలిపోతున్నారు. యూపీని నేరరహిత రాష్ట్రంగా మార్చాలన్న లక్ష్యంతో ముందుకు వెళుతున్నారు yogi. నిజానికి yogi ఓ శిష్యుడిగా ఉండాలనుకున్నారు. కానీ యూపీ ప్రజలు మాత్రం ఆయన సర్కారుని చేశారు. శాంతి భద్రతలు క్షీణించి ఎక్కడికక్కడ గూండారాజ్యం నడుస్తున్న తరుణంలో యూపీ ప్రజలకు ఓ దేవుడిగా వచ్చారు. అన్నిటినీ వదిలేసుకొని కఠిన దారిని ఎంచుకుని సేవ చేయటం మొదలుపెట్టారు. యూపీ యోగికి ముందు, యోగికి తరువాత అన్నట్లుగా మారిపోయింది. గతంలో యూపీ అంటేనే నిత్యం శాంతి భద్రతల సమస్య. పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితులు. దీంతో ఆ రాష్ట్రం అభివృద్ధికి ఆమడ దూరంగా ఉంది. అభివృద్ధి లేదు, పెట్టుబడులు రావు, ఉపాధి మార్గాలు లేవు. మరి అలాంటి యూపీని అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నారు yogi. రాష్ట్రాన్ని ఎలాగైనా గాడిలో పెట్టాలనే లక్ష్యంతో పాలన ప్రారంభించిన yogi ముందుగా రాష్ట్ర అభివృద్ధికి ఆటంకంగా ఉన్న రౌడీలు, గుండాలు, గ్యాంగ్స్టర్ల పని పట్టడం మొదలుపెట్టారు. ప్రజలను భయపెట్టి బెదిరించి లూటీలు, దాడులు, అత్యాచారాలు చేస్తున్న నేరగాళ్ల పని పట్టేందుకే వేట ప్రారంభించారు. అందుకు పోలీసులకు చట్టపరిధిలో పూర్తి స్వేచ్ఛిచ్చారు. ఇంకేముంది, అతీక్ అహ్మద్, ముఖ్తార్ అన్సారీ, వికాస్ దూబే వంటి కరడుగట్టిన గ్యాంగ్స్టర్ల భరతం పడుతూ ముళ్లును ముళ్లుతోనే తీయాలనే విధంగా సమాధానం చెప్పారు. yogi adityanath నేతృత్వంలో రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది బీజేపీ. నేరగాళ్లను ఏరిపారేసేందుకు తొలినాళ్లలో ఆపరేషన్ లాంగ్డాను ప్రారంభించింది. అప్పట్లో గ్యాంగ్స్టర్లు, మాఫియా ముఠా సభ్యులు, కరడుగట్టిన నేరస్తులు ఇలా వందల మంది మరణించగా వేల మంది గాయపడ్డారు. యూపీ ప్రజల శ్రేయస్సే తమకు ముఖ్యమని అనేక సందర్భాల్లో స్పష్టం చేసిన yogi adityanath నేరగాళ్లను కట్టడికి కఠినమైన విధానాలు అవలంబించారు. దాన్ని ఆచరించి చూపించారు. నేరస్తులు తమ తీరును మార్చుకోకపోతే వారిని చంపడానికి కూడా పోలీసులు వెనుకాడబోరని వార్నింగ్ ఇచ్చేశారు. గ్యాంగ్స్టర్ వికాస్ దూబే ఎన్కౌంటర్ ఇందుకు ఓ ఉదాహరణ. చాలా రోజులుగా పరారీలో ఉన్న దూబేను మధ్యప్రదేశ్లో పట్టుకున్నారు పోలీసులు. యూపీకి తీసుకువస్తుండగా తప్పించుకునే ప్రయత్నం చేయడంతో ఎన్కౌంటర్ చేసేశారు.
ఉత్తరప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న yogi adityanath కరడుగట్టిన నేరగాళ్ల పనిపడుతూ అభివృద్ధికి బాటలు వేస్తున్నారు. వాస్తవానికి యూపీలో బీజేపీ అధికారంలోకి రాకముందు సాయంత్రం ఐదు ఆరు దాటిందంటే చాలు మహిళలు బయటకు వెళ్లేవారు కాదు. రెండు వేల పదిహేడుకు ముందు యూపీలో అల్లర్లు సృష్టించడం, యువతపై ఫేక్ కేసులు పెట్టడం వంటి చూస్తుండేవాళ్లు. నేరాలు రాజ్యమేలుతున్న రాష్ట్రంలో అభివృద్ధి అనేది అసాధ్యం. మరి అభివృద్ధి సాధించాలంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలని నాడి పట్టుకొని అక్కడి నుంచే తన పాలనను స్టార్ట్ చేసి మొక్కవని దీక్షతో ముందుకు వెళుతున్నారు yogi. శాంతి భద్రతలు గాడి తప్పిన రాష్ట్రంలో ఏ కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రావు. పెట్టుబడులు రాకుంటే పరిశ్రమలు ఎలా వస్తాయి? ఉపాధి అవకాశాలు ఎలా మెరుగుపడతాయి? ఉపాధి అవకాశాలు లేకపోవడంతో జీవన ప్రమాణాలు పడిపోయి జీవనం ప్రశ్నార్థకంగా మారుతుంది. అందుకే రాష్ట్రంలో శాంతి భద్రతలను మెరుగుపరిచేందుకు yogi adityanath తీవ్రంగా శ్రమిస్తున్నారు. మాఫియా అనే మాటే యూపీలో వినపడొద్దంటున్నారు yogi adityanath. నేరాలకు పాల్పడుతూ ప్రజలను పీడిస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని, తోక జాడిస్తే నిర్దాక్షిణ్యంగా లేపి పారేస్తామని వార్నింగ్ ఇచ్చి మరీ ఏరి పారేస్తున్నారు. yogi నేతృత్వంలో యూపీ పోలీసులు పూర్తి స్వేచ్ఛతో విధులు నిర్వహిస్తున్నారు. గ్యాంగ్స్టర్లకు ఊపిరి పీల్చుకునే సమయం కూడా ఇవ్వొద్దని, కరడుగట్టిన వారి లిస్టు రెడీ చేసుకుని వార్నింగ్ ఇవ్వాలని, మారకుంటే తామే మారుస్తామనే విధంగా హెచ్చరించాలని, నేరస్తులు ఎంతటి వారైనా ఎంత బలవంతులైనా ఏ పార్టీకి చెందిన వారైనా సరే వదిలిపెట్టద్దని ఫుల్ పవర్స్ ఇచ్చేశారు. మీ వెంట నేనున్నాను, మీ పని మీరు చేయండి అని. ఇంకేముంది, ఇన్నాళ్లు ముందటి కాళ్లకున్న బంధం తెచ్చేయడంతో yogi నేతృత్వంలో యూపీ పోలీసులు డ్యూటీలో ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. అప్పటి వరకు తుప్పుపట్టిన తమ తుపాకులను బయటకు తీసి మరమ్మతులు చేసి ఓవరాలింగ్ చేయించి వేట మొదలుపెట్టారు. ఇంకేముంది, గ్యాంగ్స్టర్లను ఏరిపారేసేందుకు క్షణం తీరిక లేకుండా విధిలో ఉంటున్నారు. గ్యాంగ్స్టర్లను ఏరిపారేస్తుంటే ప్రజల నుంచి ఖండించడం కాదు కదా, చాలా మంది సమర్థిస్తుంటారంటేనే చెప్పొచ్చు ఎంతటి భయానక జీవితం గడిపారనేది. నిజానికి yogi adityanath ప్రభుత్వ పగ్గాలు చేపట్టకముందు పోలీసు శాఖలో చాలా ఖాళీ ఉండేవి. కానీ yogi వచ్చిన తర్వాత ఆ శాఖలో ఖాళీలు భర్తీ చేసి బలోపేతం చేశారు. దీంతో రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా ప్రశాంత వాతావరణం నెలకొంది. ఫలితంగా ఉత్తరప్రదేశ్ దేశంలోనే కాదు, ప్రపంచంలోని ప్రతి చిన్న పెద్ద పెట్టుబడిదారులకు ఆకర్షణీయమైన ప్రదేశంగా యూపీ మారిపోయింది. అభివృద్ధికి సరైన వాతావరణం సృష్టించడంతో పెట్టుబడులు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. ఒకప్పుడు యూపీ పరిపాలన గూండాల ద్వారా నడిచేది, అవినీతి పరుల చేతిలో పాలన ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి వ్యక్తులు కటకటాల వెనక్కి పంపుతున్నారు. మెరుగైన మౌలిక సదుపాయాలతో పాటు మెరుగైన శాంతి భద్రతలు రాష్ట్రాన్ని పెట్టుబడులకు అనువైన గమ్యస్థానంగా మార్చారు. యూపీని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపించేందుకు yogi తీసుకుంటున్న చర్యలు గేమ్ చేంజర్ అనే చెప్పొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.